పాలకూర పల్లీ పొడితో కొద్దిగా బటర్ వేసి, ఆవాలు వేసి, పచ్చిమిర్చి, ఆనియన్ వేసి కాస్త వేయించుకున్నాక జీలకర్ర వెల్లుల్లి, పసుపు, పాలకూర వేసి మంచిగా ఉడికించుకోవాలి. అందులో ఉన్న వాటర్ తోటే ఉడికిపోతుంది. కాస్త ఉడికాక ఎర్ర కారం పొడి యాడ్ చేసి మంచిగా కలుపుకొని వేయించుకుని వక్కగా గ్రైండ్ చేసుకున్న పల్లీ పొడిని యాడ్ చేసుకోండి. పాలకూరలో యాంటీఆక్సిడెంట్స్ పుష్కలం, పల్లీలో ప్రోటీన్. పాలకూర ఉప్పగానే ఉంటుంది. ఎలాంటి సాల్ట్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. తినలేము అనుకున్నప్పుడు చివరగా కొద్దిగా రాక్ సాల్ట్ యాడ్ చేసి మల్టీగ్రెయిన్ చపాతీతో టేస్ట్ చేయండి.
హెల్దీ రెసిపీ అంటే టేస్ట్ మిస్ అవ్వడం కాదు, టేస్ట్ని ఎంజాయ్ చేసే విధానంలో మాత్రమే మార్పు, నేచర్ని ఫాలో అవడం. మన నేచర్ అయినా మన శరీరం అయినా మనకు న్యాచురల్గా వచ్చే కూరగాయల ఆకుకూరలైనా ఎక్కువ భాగం నీరు ఉంటుంది కాబట్టి మన ప్లేట్లో ఎక్కువ భాగం వీటికి ప్రిఫరెన్స్ ఇస్తూ తక్కువ భాగం వీటికి ప్రిఫరెన్స్ ఇస్తే అదే హెల్దీ డైట్గా మారుతుంది. అంటే ఇలా తయారు చేసిన కర్రీని 1 లేదా 2 మల్టీగ్రెయిన్స్ చపాతీస్తో ట్రై చేస్తే అదే హెల్దీ రెసిపీగా మారుతూ హెల్దీ వెయిట్ మేనేజ్మెంట్కి హెల్ప్ చేస్తుంది. Thank you.